సాగుకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయాధికారి మల్లేశం అన్నారు. అన్నదాతలు అధైర్యపడాల్సిన అవసరం లేదని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో విక్రయిస్తున్న ఎరువుల దుకాణాన్ని వ్యవసాయాధికారి మల్లేశం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎరువులు విక్రయిస్తున్న తీరును తెలుసుకోవడంతో పాటు రికార్డులను ఆయన పరిశీలించారు. ప్రభుత్వ అనుమతులు ఉన్న దుకాణాల్లో మాత్రమే ఎరువులు, విత్తనాలు రైతులు కొనుగోలు చేయాలని సూచించారు.
సాగు చేస్తున్నారు. వానాకాలంలో 26,000 ఎకరాల్లో దాదాపుగా వరి పంట సాగు అవుతుంది. 7,000 ఎకరాల్లో పత్తి సాగు అవుతుంది. అదేవిధంగా 4,500 ఎకరాల వరకు మనకు మొక్కజొన్న సాగు అవుతుంది. దీనికి అవసరమైనటువంటి విత్తనాలు కూడా అన్ని లైసెన్స్డ్ విత్తన కేంద్రాల్లో ఆల్రెడీ విత్తనాలను రెడీగా ఉంచడం జరిగింది, అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఎరువులు కూడా అన్ని షాపులలో, ఎరువుల విక్రయ కేంద్రాల్లో ఎరువులు కూడా అవసరమైన ఎరువులు కూడా నిల్వ కూడా ఆల్రెడీ అందుబాటులో ఉంది. సో దయచేసి రైతులందరూ కూడా కావలసినటువంటి ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాల విత్తనాలు, ఎరువులు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి దయచేసి రైతులు ఆందోళన చెందకుండా వర్షం పడ్డ తర్వాత అనువైనటువంటి పదును ఉన్నప్పుడు మాత్రమే విత్తనాలు నాటాలని, విత్తనం విత్తాలని అందరినీ రైతులను వ్యవసాయ శాఖ తరఫున కోరుతున్నాం.